Praise Lord dear brothers and sisters. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో చాలా రకాలుగా ట్రోల్స్ అనేవి జరుగుతున్నాయి. క్రిస్టియానిటీని భ్రష్టు పట్టించడానికి ఎంతోమంది బయలుదేరారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ అమ్మ తేజ అనే వ్యక్తి చేస్తున్నటువంటి మోసాలు, దారుణాలను బట్టి కొంతమంది దాన్ని ట్రోల్ చేశారు. దానికి ఈయన ఏమంటున్నారు చూడండి.
ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి, మీరు చెప్ప.
విన్నారు కదా, ఈయన పేర్లు పెట్టి పిలిచే అభిషేకం దేవుడు నాకు ఇచ్చాడని చెప్తున్నాడు. అసలు ఇప్పుడు ఆ అభిషేకం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి? ఈయన పేరు పెట్టి పిలవడం ఏంటి? వాళ్ళు స్టేజ్ మీదకి రావడం ఏంటి? నన్ను పిలిచే దీనివల్ల ఏ ఏం మేలు జరుగుతుంది? ఏం ఉపయోగం జరుగుతుంది? ఏం స్వస్థత జరుగుతుంది? దయచేసి ఆలోచించండి. మనం అందరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాం, నైన్టీన్ సిక్స్టీస్లో ఫిఫ్టీస్లో లేం. అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇలాంటి పుట్టగొడుగులు ఎన్నో వస్తుంటాయి. అబద్ధ ప్రవక్తలు వస్తారని దేవుడు ముందుగానే రాయించి పెట్టాడు. అంటే అబద్ధ ప్రవక్తలు అనేవాళ్ళు మీరు ఎవరిని ఐడెంటిఫై చేస్తున్నారు? వాళ్ళకంటూ ప్రత్యేకంగా విచిత్రమైన వేషధారణలో ఏమి రారు ఈ భూమి మీదకి. ఇలాగే మనలాగే మామూలుగానే ఉంటూ రకరకాల దుర్బోధలు చేస్తూ యేసుక్రీస్తు ప్రభువారు చేసినటువంటి ఆ యొక్క శిలువ త్యాగాన్ని, ఆయన రక్తాన్ని వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే అవమాన పాలు చేస్తున్నారు అన్యుల మధ్యన. దయచేసి క్రైస్తవుడు ఆలోచన చేయండి. దేవుడు మన పట్ల చేసినటువంటి త్యాగాన్ని, మనకిచ్చినటువంటి రక్షణని అన్యుల పాలున, అన్యుల దగ్గర అవమానం కలిగిస్తున్నటువంటి ఇలాంటి అబద్ధ బోధకుల్ని మీరు దయచేసి నమ్మకండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. ఏ ఈ రోజున మన పిల్లల హృదయాల్లో ఏమి విత్తుతామో రేపొద్దున అదే కోస్తాం. కాబట్టి దయచేసి క్రైస్తవుడు అనేవాడు అందరూ కూడా బైబిల్ని బాగా ధ్యానించండి, చదవండి. అంతేగాని ఇలాంటి అబద్ధ బోధకుల దగ్గరికి వెళ్ళి మీరు సాక్ష్యము కోల్పోకండి.